Beda Budga Jangam Students and Youth Association form చేసి వాళ్ళకి విద్య, ఒక ఉద్యోగ అవకాశాలు చేరవేయడమే ఒక ఉద్యమంగా చేస్తున్నాం అందరి మా కుల సంఘం నాయకులు అందరి సమక్షంలో. అయితే ఏ ఉద్యమమైనా భారతదేశ చరిత్రలో ఒక 5 సంవత్సరాలు, ఒక 6 సంవత్సరాలు ఉంటుంది. కానీ సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాల పోరాటం MRPS, Madiga reservation పోరాట సమితి MRPSని అత్యంత శక్తివంతంగా తయారు చేసి భారతదేశ చరిత్రలో నిలిచిపోయే విధంగా 30 సంవత్సరాలుగా చేసినటువంటి మరియు అలాంటి పోరాటం చేసిన పోరాట వీరుడికి పద్మశ్రీ అవార్డు రావడం హర్షించదగ్గ విషయం. మందకృష్ణ మాదిగ గారికి మరొకసారి ఉద్యమాభివందనాలు. వర్గీకరణ, SC వర్గీకరణ జరిగితే అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి అంత్యోదయ అంటే చిట్ట చివరన ఉన్నటువంటి ప్రతి బిడ్డకు ఆ ముద్ద దక్కాలి అనే ఒక ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు ఆ చిట్ట చివర ఉన్న బిడ్డలు, బెడబుడగ జంగం లాంటి బిడ్డలు, సంచార జాతులు లాంటి బిడ్డలు, ఇంకా రకరకాలైనటువంటి కులాల పేరుతో ఉన్నటువంటి బిడ్డలకు ఆ ముద్ద అందాలనే ఉద్దేశంతో వర్గీకరణ కోసం చేసిన పోరాటంలో 2000, 2004 ప్రాంతంలో ఆ సమయంలో 2004లో నేను కూడా ఒక చిన్న ఉస్మానియా యూనివర్సిటీలో బీఈడీ చేసుకోవడం జరిగిందన్న, అది మీ చదువు. దాని తర్వాత దాంతో వచ్చినటువంటి తెలివితో నేను కూడా నా పర్సనల్గా డెవలప్ అవ్వడం జరిగింది. ఆ సమయంలో 2004లో మీరు చేస్తున్నటువంటి ఉద్యమంలో ప్రెస్ క్లబ్ నుంచి వెళ్ళి ఈటీవీ ప్రగతి గారితో పెట్టినప్పుడు ఆ సమావేశంలో ఆ గుండె జబ్బుల కోసం పోరాడుతున్నటువంటి సమావేశంలో, వికలాంగుల పెన్షన్ కోసం పోరాడుతున్న సమయంలో మీతో పాటు పాదయాత్రగా అక్కడ నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు నడిచిన వాళ్ళు నేను ఒక్కనన్నా. దాంట్లో పెడమర్తి రవి గారు, దరు ఎల్లన్న గారు, వాళ్ళందరితో వాళ్ళ పెద్దలు, మాకంటే వయసులో పెద్దలు, 1-2 ఇయర్స్ సీనియర్స్, వాళ్ళతో పాటు మేము కూడా తిరిగినాం. అయితే ఇక్కడ మేము అప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడు చూసినా మందకృష్ణ మాదిగన్న గారు మా పెద్దన్న పాత్ర పోషించారు. మాకు తెలివి, బతికే తెలివి ఉన్నా కానీ సమాజంలో మనగలిగే తెలివి కానీ ఆ చైతన్యం లేని సమయంలో కూడా బెడబుడగ జంగం జాతి బిడ్డలు నా బిడ్డలే, నా అన్నల తమ్ములే, వాళ్ళకి నేను అన్యాయం చేయకుండా వాళ్ళని కూడా హక్కును చేర్చుకోవాలి. మీరు నేర్పించిన తెలివితోటే మేము కూడా కొంత అభివృద్ధి చెందిన వల్ల ఇప్పుడే అభివృద్ధి చెందిన దాంట్లో కూడా కాస్త కూస్త ఒక విద్య, దాంతోపాటు చిన్న చిన్న ఉద్యోగాలకు మాత్రమే మేము వచ్చినాం కానీ అంతకు మించి మేము డెవలప్ కాలేదు. మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత మీ సుదీర్ఘమైన పోరాటంతో బెడబుడగ జంగాలు, ఇతర కులాలు ఎన్ని వచ్చినా 90% మీ శ్రమ, మీ పట్టుదల ఉన్నది కాబట్టి మళ్ళీ వర్గీకరణ రావడం మేము ఆనందిస్తున్నాం. ఆ వర్గీకరణలో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి బెడబుడగ జంగాలని గుర్తిస్తూ మీరు మాకు 1% ఇస్తూ సపరేట్ చేసి వీళ్ళకి ఇంకా ఎక్కువ న్యాయం చేయాలని ఆలోచించడం కూడా మేము హర్షిస్తున్నామన్న. దాంతోపాటు మా జనసంఖ్య, మా మిత్రులందరూ చెప్పినట్టు విధంగా జనసంఖ్య 100% మాకే తెలియదు. మాకే తెలియని సమయంలో మీకు తెలుసు. సంచార జీవనం చేస్తున్నటువంటి జనసంఖ్య చూపించుకోవడం వల్ల పర్సంటేజ్లో మాకు తగ్గినా అత్యంతంగా వెనుకబడిన కులాలుగా గుర్తించి మాకు మీరు న్యాయం చేస్తున్నారని మేము భావిస్తున్నామన్న. దాంతోపాటు వెనుకబడతాం కారణంగా రాబోయే ఒకవేళ రిజర్వేషన్ పెరుగుతుందని మేము భావిస్తున్నాం. 18 నుంచి 20% పెరిగితే దాంట్లో ఓ 2% మాకు ఇచ్చి మన పిల్లలకి భవిష్యత్తుని కాపాడతారని కోరుకుంటున్నాం అన్న. వర్గీకరణ జరిగిన తర్వాత రోస్టర్ పద్ధతులు ఇవన్నీ మాకు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం. ప్రతిదీ కూడా మాకు ఇంకా తెలియదు, నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. రోస్టర్ పద్ధతి ఏదైతే ఉందో వర్గీకరణ చట్టబద్ధత అయిన వెంటనే మళ్ళీ మొదటి నుంచి చేసినట్లయితే అట్టడుగు స్థానంలో ఉన్న పిల్లలకి కూడా మీ అవకాశాలు అందించిన వారు అవుతారన్న. ఇంకొకటి, మా బుడగజంగం జాతిలో మీరు చెప్పేదాకా తెలియంది మన్య కులం ఉంది, అది ఒక సామాజిక వర్గం. పంబాల కులం ఉంది, అది ఒక సామాజిక వర్గం. ఇది మనం కులాలు పుట్టినప్పటి నుంచి డెవలప్ అవుతుందనే విషయం మాకు తెలియదు. మేము ఇప్పుడు సెర్చ్ చేసినా తక్కువ మంది, ఒక 1000 మంది, 2000 మంది ఉన్నటువంటి పంబాలలో వాళ్ళు ఎక్కువ డెవలప్మెంట్ ఉన్నారు, మీరు తట్టుకోలేరనే శక్తి, మీకు అంత శక్తి లేదనే విషయం మీరు చెప్తే కానీ మాకు తెలిసింది. ఆ శక్తిని తట్టుకునే శక్తి మాకు మీరే ప్రసాదించాలి. వారితో పాటు వారి ఇంతకుముందు గత రిజర్వేషన్ ఫలాలలో వాళ్ళు సి గ్రూప్లో ఉన్నారు. సి గ్రూప్లో నుండి అత్యంత వెనుకబడిన కులంలో కలపకుండా మీరు ఏ విధంగా పోరాటం చేయమంటే మీతో పాటు మేము ఆ పోరాటంలో మేము భాగస్థులం అవుతాం. దాంతోపాటు మీరు మన కుల అట్టడుగు స్థానమే కాదు, భారతదేశ చరిత్రలో మిగిలిపోయే విధంగా తెలంగాణలో మీరు ఫస్ట్ నెంబర్గా అంటే సీఎం పొజిషన్ పోయే విధంగా వెనుకబాటు కులాలందరూ వెనకాల ఉండాలని కోరుకుంటున్నాను. మీ వెంట మేము, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి, మీరేం చేస్తే మేము అది చేస్తామని కోరుకుంటూ బెడబుడగ జంగం Students and Youth Association తరఫున, మా కుల సంఘం పెద్దలందరి తరఫున మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ thank you అన్న, ధన్యవాదాలు.